అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా ఈరోజు babu jagjivan ram గారి నూట పదహారవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన బీహార్ రాష్ట్రంలో ఒక దళిత కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశానికి ఉప ప్రధానిగా పనిచేశారు. మరి ఆ కాలంలో ఉన్న అంటరానితనం, సాంఘిక దురాచారాలని ఎదుర్కొంటూ తన చిన్న వయసులోనే ఇరవై ఏడు సంవత్సరాలకే బీహార్ రాష్ట్రంలో శాసనసభ్యులుగా ఎన్నిక కాబడ్డారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కాంగ్రెస్లో మరి కాంగ్రెస్ పార్టీలో జాతీయ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. మరి కేంద్ర ప్ర- కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తూ మరి హరిత విప్లవం తీసుకురావటంలో ఎంతో కీలక పాత్ర పోషించారు. మరి ఇవే కాకుండా ఆయన ఆరోగ్య శాఖ, ఆహార శాఖ, రైల్వే శాఖ, రక్షణ శాఖ, చివరిగా ఉప ప్రధానిగా కూడా ప్రతి అంశంలో కూడా తనదైన ముద్ర వేశారు. babu jagjivan ram గారు దాదాపు యాభై సంవత్సరాల పాటు పార్లమెంట్లో కూడా పార్లమెంట్లో కొనసాగారు. మరి ఆయన కుమార్తె మీరా కుమారి గారు కూడా గత కాంగ్రెస్ ప్ర- ప్రభుత్వంలో స్పీకర్గా పనిచేశారు. మరి వెనుకబడిన కులాల్లో పుట్టినప్పటికీ కూడా అప్పుడున్న పరిస్థితులన్నిటిని కూడా ఎదుర్కొని ప్రజలకు సేవ చేస్తూ ఎన్నో ఎన్నో ఉన్నతమైన పదవుల్ని అవరోధించారు. మరి నేటి యువత కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మరి ఆ మహానుభావుల మహానుభావుల బాటలో నడిచి అందరూ కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆ మహానుభావుల.